VS99 news కి స్వాగతం. శనార్తి తెలంగాణ మల్కాజ్గిరి జిల్లా ఆసుపత్రిలో ₹1,00,000 విలువ చేసే తులం బంగారం దొంగిలించిన జీఎంఆర్ కాంట్రాక్టర్ ఉద్యోగి సుద్దాల ఉషా మల్కాజ్గిరి వాణినగర్లో నివాసం ఉంటుంది. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతుంది. అయితే స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం ఆదివారం ఉదయం హాస్పిటల్లో అడ్మిట్ అయింది. నిన్న రాత్రి అంటే 1 గంట సమయంలో నిద్రించిన ఉషా బుధవారం ఉదయం 6 గంటలకు లేచి చూసేసరికి కనిపించని బంగారు గొలుసు మధ్యరాత్రి జీఎంఆర్ శానిటేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగి దాదాపు 2 గంటల సమయంలో వచ్చి బంగారు గొలుసు అపహరించారు. ఆ యొక్క మహిళ ఉదయం లేచేసరికి గొలుసు కనిపించకపోయేసరికి హాస్పిటల్ జీఎంఆర్ కాంట్రాక్టర్ రవితేజ మరియు హాస్పిటల్ సూపరింటెండెంట్ సునీత దురుసుగా ప్రవర్తించి ఎవరికి చెప్పినా మమ్మల్ని ఏం చేయలేరని దుర్భాషలాడారు. బాధిత కుటుంబ సభ్యులు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ మల్కాజ్గిరి స్టేషన్లో DI Srisailam station officer Satyanarayana సానుకూలంగా స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మహిళ పైన నాకు అనుమానం.
అంటే మీకు ఎవరి మీద అనుమానం?
రేఖ. రేఖ రేఖ సుజాత్.
రేఖ.
రేఖ సుజాత.
సుజాత.
నేను గవర్నమెంట్ హాస్పిటల్ 10వ తారీఖు రోజు వచ్చిన, వైరల్ ఫీవర్ తలనొప్పితో వచ్చిన ఇక్కడికి. 11వ రోజు నైటు తలనొప్పి బాగుందని గ్లూకోజ్లు పెట్టుకుంటే ఆ రోజు నైటు 12:30 వరకు మెలకువతోటే ఉన్నా నేను. పక్క పొంటి బెడ్ ఆమెతో మాట్లాడుకుంటా 12:30 అయిపోయినాక రేఖ అనేట ఆమె వచ్చి నా గ్లూకోజ్ 2 అవుతుంది మినిమం టైము, అప్పుడు ఆమె తీసినట్టు నాకు అనిపించింది. రేఖ, ఇంకొక ఆమె పేరు సుజాత. డాక్టర్లకి మేము చెప్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళు మమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేస్తారు. కంప్లైంట్ తులం ఉంటుంది.
చేస్తున్నారు, ఎందుకు ఉంటున్నారో ఏమో, ఈ నుండి వెళ్ళాలి, మేము ట్రీట్మెంట్ చెయ్యం మేము ఇక్కడ అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. వచ్చిర్రు ఏమో ఇంజక్షన్ ఇచ్చిర్రు, ఇది దేనికోసం అంటే తలనొప్పికి అని చెప్పిర్రు, ఒకటి ఇంజక్షన్ ఇచ్చిర్రు, వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇప్పుడు నువ్వేమంటున్నావమ్మా మరి?
నాకు చైన్ దొరికేంత వరకు ఈ నుండి నా ప్రాణం పోయినా సరే ఈ నుండి కదలను నేను. నాకు 5% ఉంటుంది బ్లడ్, నాకు పెళ్లి కానప్పటి నుండి 5% ఉంటుంది. నాకు ముగ్గురు పిల్లలు, ఈ నుండి మాత్రం నా చైన్ దొరికినంత వరకు ఈ నుండి కదలను నేను.
ఓకే.
ఫీవర్ తోటి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయినా. నెక్స్ట్ డే బాగానే చూసుకుర్రు, ఆ రోజు బాగానే కేర్ తీసుకున్నారు. మళ్ళీ 10 తారీఖు రోజు నైటు నాకు తలనొప్పి ఎక్కువ ఉందనని ఆ రోజు పెట్టే గ్లూకోజ్లు నైటు 11 గంటలకు అట్లా పెట్టిర్రు. పెట్టినప్పుడు కొద్దిసేపు ఎక్కింది, రక్తం అంతా గడ్డకట్టిందని నైట్ 11 గంటలకు పెట్టేసరికి మాకు మత్తులాగా వచ్చి నేను పడుకున్నా. పడుకున్నప్పుడు నా మెడలో 2 చైన్లు ఉండే. 2 చైన్లలో ఉంటే నేను పడుకున్న టైంలో ఊకేటామె వచ్చి తీసుకున్నట్టు నాకు అనిపించింది. పక్క పొంటి బెడ్ ఆమెనే లాస్ట్ వచ్చిందిరా, నువ్వు బాగా చూడు అని పక్క పొంటి ఆమె చెప్పేసరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. హాస్పిటల్ డాక్టర్లు చెప్పినా వాళ్ళు మాత్రం ఏం కేర్ తీసుకోవట్లేదు.
అని చెప్తున్నారంట.
అది తప్పండి. అది అన్ని మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర.
మేము పేషెంట్లను అడిగితే కొన్ని మెడిసిన్స్ ఇక్కడ అవైలబుల్
అన్ని కాస్మెటిక్ ఇప్పుడు డర్మటాలజీవి కొన్ని కాస్మెటిక్స్ పరంగా ఇప్పుడు పింపుల్స్ కానీ కొన్ని కాస్మెటిక్వి అట్లాంటివి ఉండవు. మన గవర్నమెంట్లో ఎక్కడా ఉండవు.
ఓకే.
కానీ మెడిసిన్స్ అయితే అసలు ఉన్నాయి. ఇప్పుడు సిఎన్ఐ స్టోర్ వచ్చింది.
అంటే మేము అడిగాం మేడం కొంతమంది పేషెంట్లని, కొన్ని బయట తెచ్చుకోవాలి ఇక్కడ దొరకవు అని చెప్తున్నారు అని కంప్లైంట్ పెట్టారు.
మంచి మెడిసిన్స్ అయితే అన్నీ అవైలబుల్. లేదు. లేదండి. అది అపోహ అంటే కొందరు అంటే బీపీ, షుగర్ టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి. మన కాంబినేషన్స్ సింగిల్‌వి అట్లే కొందరికి ఇదైతేనే ఉంటుంది. అట్లా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాంబినేషన్ ఇప్పుడు అదే మందు కానీ ఇట్లా ఉంటది ఇందులో అన్నట్టుగా అంతే.
అంటే కింద మెడికల్ షాప్ వాళ్ళు అంటారంట బయట తెచ్చుకోండి ఇక్కడ ఉండవు అవి అని చెప్పారు.
మెడిసిన్స్ అయితే ఉన్నాయండి. లేదు. అది తప్పది. అసలు ఉన్నాయి. మందులైతే ఉన్నాయి.
సరే, బాధిత మహిళకు మీరు ఏమైనా న్యాయం చేస్తారా మేడం? గొలుసుపోయింది కదా.
మా తరపున పోలీసులకి కంపల్సరీ మేము మా తరపున మేము హెల్ప్ చేస్తాము, పోలీసులకి అయితే సహకరిస్తాము.
పోలీస్ ఇంటిమేట్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా! క్రైమ్.
ఎటువంటిదైనా మేము పోలీసులకి అయితే హెల్ప్ చేస్తాము మా సైడ్ నుంచి ఏమైనా ఉన్నా కూడా.
ఎవరైతే ఆమెనే తీసింది అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె.
డెఫినెట్గా దానికి మేము పోలీసులు ఏ ఎంక్వైరీ చేసినా కూడా మా హాస్పిటల్ సిబ్బంది మొత్తం సహకరిస్తాం.
హ్మ్.
भी सेम ट्रीटमेंट हुआ था। अच्छा होके यहाँ से गया हम।
तब ये डॉक्टर्स नहीं थे?
तो दूसरे डॉक्टर थे जब।
अच्छा, तब 6 महीने के पहले अच्छा था, अभी अच्छा नहीं है।
हाँ, अच्छा हुआ मैं यहीं। 15 डेज था मैं, 15 डेज।
वो करेक्ट है बात,
हाँ,
फुल्ली पूछो किसी को भी।
वो बात करेक्ट है।
आपका भी ले लो।
इससे पहले मैं आई थी, मेरे को अच्छा अच्छा गोली देते थे, बहुत अच्छा रहता था, बहुत टैबलेट में चेंज रहता था और दवाई में भी अच्छा रहता था।
इतना अच्छा ट्रीटमेंट पूछो नहीं।
मैं भी अभी बहुत केयरलेस है, हमारा पोता तो पूरा सीरियस है, उसको कुछ भी नहीं दे रहे। और मैं रोई उनके पास जाकर डॉक्टर के पास, मेरा बच्चा उल्टी करा, मेरा बच्चा बहुत ये है, थोड़ा कुछ देखो अगर वो तो वो देखते नहीं। अच्छा तुम्हारे पास मैं लाती कुछ, एक ग्लूकोज लाओ जाओ ना वो तो नहीं, उसको नहीं होता मत, वो हल्लू ठीक होता, हल्लू ठीक होता। उसको 3 तरह 4 तरह की बीमारी है।
कभी भर्ती हुआ मैं आपका बच्चा?
जाने दो, अभी उन्ना को बोले ना उन्ना
ఆమె అలిగేషన్. ఆమె ఎవరు పోయింది, ఎక్కడ పోయింది ఆమెకి ప్రూఫ్ లేదు. ఎవరు కనబడితే వాళ్ళ మీద అలిగేట్ చేస్తుంది. ఆ చైన్ దొరికే వరకు నేను పోనండి. ఆమె రిపోర్ట్స్ నేను వచ్చేసే వరకు అనీమియా 5% ఉంది, 12 ఉండాల్సింది 5 ఉంది. దానికి తోడు హార్ట్లో వాటర్ చేరినట్టు డౌట్ ఉంది. రిఫర్ చేస్తున్నాం గాంధీకి వెళ్ళము, ఇక్కడే ట్రీట్మెంట్ చేసుకుంటే ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లేదు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఫెసిలిటీ లేదు. అలాంటప్పుడు నేను పోను, ఇక్కడే ఉంటాను, ఏం చేస్తావు అంటే పర్సనల్గా అలిగేషన్ డాక్టర్ల మీద, డ్యూటీ డాక్టర్ల మీద, స్టాఫ్ మీద చేస్తుంది. ఎందుకు పడతాము మేము? ఆమె చైన్ దొరికే వరకు నేను పోను అంటే that is not the system over here. మేము ఇక్కడ ఉన్నది ట్రీట్మెంట్ ఇవ్వడానికి. నువ్వు చెయ్యాలనుకుంటే నువ్వు చెయ్యమ్మా, నీ చైన్ దొరికే వరకు నువ్వు చెయ్యి, కానీ పేషెంట్ లాగా చెయ్యకు. డిశ్చార్జ్ నువ్వు హాస్పిటల్ ముందు చేస్తావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి చేస్తావు, అది నీ ఇష్టం. ఇక్కడ మాత్రం నువ్వు పేషెంట్ లాగా ట్రీట్మెంట్ మేము చెయ్యమని నీట్గా లెజిటిమేట్గా ఆమెకు అండర్స్టాండ్ అయ్యే లోకల్ లాంగ్వేజ్లో చెప్తాను. ఆమె అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతుంది. So we have issued FIR case on her on the allegations of harassing the duty doctor and not cooperating with the hospital authorities.
ఎప్పుడు ఇచ్చారు మేడం?
నిన్న నైట్ ఇచ్చాము ఆల్రెడీ.
ఓకే మేడం, మరి అది తను అంటుంది కదా ఎవరో చిల్లరగా చేసినాము అది ఇది అని చెప్పి అంటున్నారు.
అది మీరు విన్నారా? నేను మాట్లాడినప్పుడు విన్నారా?
ఆమె అంటుంది అంటున్నాం కదా
ఇప్పుడే అనుకుంటూ వస్తున్నావుగా గెస్ట్
ఇక్కడ
మేడం.
హౌస్.
అంటుంది, నేను
ఆ?
ఇక్కడ గెస్ట్ హౌసా మొత్తం చిల్లర.
అనడం మీరు విన్నారా? ఆమె అంటుంది, ఇక్కడ కూడా అనింది, నీ పిల్లలు అమ్ముకునే దాన్నే నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
ఇది గెస్ట్ హౌసా ఇదేమన్నా చిల్లర దాన్ని పంపిరు అనుకుంటూ వస్తుంది.
నేను అన్నానా?
ఉమ్.
నేను అన్నాను, మీరు విన్నారా?
ఇప్పుడు ఇట్లా అనుకుంటూ వస్తున్నావు. మేము నా చెవులతోటి విన్నా ఇప్పుడు.
ఇప్పుడు ఆమె అంటుంది, అవును
అతను అంటుడుగా మేడం.
ఇప్పుడు ఆమె కూడా అన్నది ఫాల్తు మొఖంది, చిల్లర అది
ఇక్కడ నా పిల్లలు అనింది. Who
నిన్న
చిల్లరది
is she after?
మెల్లగా మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు,
ఫాల్తు మొఖంది ఆమె కూడా అన్నది కదా.
అవునమ్మా, మీరు ఎలా అంటున్నారు, నేను కూడా అలాగే నువ్వు ఎలా మాట్లాడతావు నేను కూడా అలాగే మాట్లాడతాను.
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
అందరి ముందు మాట్లాడుతున్నప్పుడు నేను ఆమెను ఏమన్నా అన్నానంటే నేను విన్నారా?
ఆ, ఆ.
మా పిల్లల్ని ఎందుకంటుంది మరి ఆమె? Who is she after all?
ఉమ్.
అంతే.
సరే అది మేడం, ఇప్పుడు మన చైన్ పోయిన దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు మేడం?
అది నాకు సంబంధం లేదండి. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీరు కలవండి. నేను డిశ్చార్జ్ ట్రీట్మెంట్ వరకు I'm concern. Okay,
ఇదేమన్నా దాని గెస్ట్ హౌస్ అనుకుంటున్నావా? దాన్ని పంపిరు అంటున్నావుగా.
అంటే అట్లా ఎందుకు మేడం పేషెంట్తో రూడ్గా మాట్లాడుతున్నారు అని?
నేను ఈ పేషెంట్ గురించి మాట్లాడలేదు, నేను మక్బూల్ పేషెంట్ గురించి మాట్లాడుతున్నాను.
ఎవరు నన్ను? అది
ఓకే,
మరి ఆయన కూడా పేషెంటే మేడం ఆయన.
ఆ, ఇదేమన్నా దాని గెస్ట్ హౌస్ అనుకుంటున్నావా?
నేను వాళ్ళకి చెప్తున్నా, నేను
దాన్ని పంపి అంటుంది.
మేడం చాలా కంప్లైంట్స్ ఉన్నాయి మేడం,
నేను నిన్న ఇప్పుడే. ఆగో.
what ever complaints మీరు రిటర్న్లో రాసి ఇవ్వండి, మీరు ఆర్ఎంఓ గారికి కన్సల్ట్ అవ్వండి.
నేను చెప్తున్నా హాస్పిటల్ పైన చాలా కంప్లైంట్స్ ఉన్నాయి.
కంప్లైంట్ అనేది మీరు సింగిల్గా ఇండివిజువల్గా ఇవ్వడం కాదు. ఎవరైతే మా మీద అపాయింట్ చేస్తారో పేషెంట్ నార్మల్ ఉంది ఇక్కడ లేదు అంటే వాళ్ళు వెళ్ళాల్సిందే. వాళ్ళు వాదిస్తే మాత్రం we have to take another action.
కరెక్టే మేడం, మనం అట్లా రూడ్గా మాట్లాడలేము కదా వాళ్ళతోని.
రూడ్గా మాట్లాడినప్పుడు వాళ్ళకి సంబంధం అయ్యే
నువ్వు ఇంకా బయట
ఇప్పుడు మేడం
మాటలే మాట్లాడాలి.
రోడ్ల మీద కంటే ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వే.
ఇది ప్రైవేట్ హాస్పిటల్ అనుకో, ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే వెళ్ళిపోతారు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కదా మేడం.
అదేనండి, ఇక్కడ ట్రీట్మెంట్ అయిపోయినాక ఉండడానికి ఉండదు కదా.
మేడం మనము ఆ ప్రజల డబ్బులతోనే నడుస్తుంది కదా ఇది.
What ever అండి.
మళ్ళీ అన్నీ what ever.